Hi friends, group two ప్రిపరేషన్లో భాగంగా ఎకానమీ కష్టంగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళ కోసం ఒక చిన్న సలహా అండి. ముఖ్యంగా మనము ఎకానమీలో ఏం చదవాలా, ఎట్లా చదవాలా అని చాలామందికి డౌట్ ఉంటుంది. నేను చెప్పబోయే సలహా ఏమంటే, ఫస్ట్ మనము ఒక పేరు లేనిది, ఏమి పెద్ద ఇంపార్టెంట్ లేనిది ఒక బుక్ తీసుకోండి. దాన్ని ఒక నాలుగు రోజులు చదవండి. అంటే ఏమి ఎట్లా అనే అవగాహన వస్తుంది. దానికి తోడుగా ఇంకోటి మార్కెట్లో ఉన్న బాగా ఫేమస్ అయిన బుక్ తీసుకోండి. అంటే ఫస్ట్ ఒకటి బాగా చదవడం వలన, అంటే బాగలేని చదవడం వలన మనకు ఇంకో బుక్ చదివితే ఆ పాయింట్లు ఏముండేది అనేది మనకు బాగా తెలుస్తుంది. అంటే ఈ ఈ రైటర్ ఏం మిస్ చేసినాడు, ఆ రైటర్ అయితే ఏం ఇచ్చినాడు అనేది మీకు ఐడియా ఉంటుంది. అంతేకాకుండా ఫస్ట్ ఒక వేస్ట్ బుక్, అంటే వేస్ట్ బుక్ అన్నాను కానీ ఒక అన్ఇంపార్టెంట్ బుక్ చదవడం వల్ల మనకి ఏమవుతుందంటే ఒక వాల్యుబుల్ ఉండే బుక్కు విలువ మనకు తెలుస్తుంది. సో దీంతో కూడా మనం బాగా ఇంపార్టెంట్ ఏమని కూడా చదువుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్క సబ్జెక్ట్కి రెండు బుక్స్ తీసుకోండి మార్కెట్లో దొరికేది. ఒకటి పెద్ద ప్రిపరేషన్ లేనిది, ఒకటి పెద్దగా మంచి వాల్యూ ఉన్న బుక్ తీసుకోండి. సో ఫస్ట్ పనికి మన అంటే బాగా ఒక రకంగా ఉండే బుక్ చదివితే గిన మనకు తెలుస్తుంది అంటే ఏమి ఇంపార్టెంట్ ఏమి కావనేది. ఇటువంటి ఫాలో అవడం వలన కూడా మనకు ఎకానమీలో ఎట్లా చదవాలా అనే ఐడియా వస్తుంది. ఇంకా వేరే వాళ్ళ సలహా అడిగితే గిన ఎట్లుంటుందంటే అది వాళ్ళ వాళ్ళ డిపెండ్స్, వాళ్ళ వాళ్ళ స్వార్థం బట్టి ఇస్తూ ఉంటారు సలహాలు సూచనలు. సో దీన్ని బట్టి కూడా ఎకానమీ ఇట్లా ప్రిపేర్ కాండి, కొంచెం బాగా ఈజీగా ఉంటుంది. నచ్చితే గిన లైక్ చేయండి. మీ Simha Praveen Kumar. Thank you.